నేను మీ మహేష్. యా, టుడే టాపిక్ ఏంటంటే వైట్ హెయిర్. ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం ఏంటంటే చాలా మందిలో మనం చూస్తూనే ఉన్నాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర దాకా చాలామందికి వైట్ హెయిర్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? ఈ వైట్ హెయిర్ అనేది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ వైట్ హెయిర్ అనేది మనం ఇంతకుముందు మన హెయిర్లో హెయిర్ బల్బ్ అని ఉంటుందని చెప్పి తెలుసుకున్నాం కదా. ఈ హెయిర్ బల్బ్లో ఏముంటుందంటే మ్యాట్రిక్స్ ఉంటుంది. ఆ మ్యాట్రిక్స్లో మెలనోసైట్స్ ఉంటాయి. ఈ మెలనోసైట్స్ ఏం చేస్తాయంటే మెలనిన్ అనే పిగ్మెంట్ని రిలీజ్ చేస్తుంది. ఈ మెలనిన్ అనే పిగ్మెంట్ కూడా రెండు రకాల పిగ్మెంట్ని రిలీజ్ చేస్తుంది. ఒకటి వచ్చేసి ఇమోలిన్, ఇంకోటి ఫిమోలిన్ అని రెండు రకాల పిగ్మెంట్ని రిలీజ్ చేస్తుంది. ఈ రెండు రకాల పిగ్మెంట్లలో మన ఇండియన్ వాళ్ళకు ఒక రకమైన పిగ్మెంట్ ఉంటుంది, ఫారెన్ వాళ్ళకు ఒక రకమైన పిగ్మెంట్ ఉంటుంది. ఈ మెలనిన్ అనే పిగ్మెంట్ రెండు రకాల పిగ్మెంట్ రిలీజ్ చేస్తుంది కదా. ఈ మన ఇండియన్ వాళ్ళకి ఇమోలిన్ అనే పిగ్మెంట్ రిలీజ్ చేస్తుంది. ఈ ఇమోలిన్ అనే పిగ్మెంట్లో మనకు ఇది పిగ్మెంట్ రిలీజ్ అయినంత కాలం మన హెయిర్ అనేది బ్లాక్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మెలనిన్ అనేది ఎప్పుడు అనేది స్టాప్ అయిపోతుందో అప్పుడే మనకు ఈ వైట్ హెయిర్ అనేది అవుతుంది. దీన్ని మనం ప్రొఫెషనల్గా ఏమంటామంటే గ్రే హెయిర్ అంటాం. ఈ గ్రే హెయిర్ అనేది అప్పుడు మనకు వైట్ హెయిర్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇది జరిగే ప్రాసెస్. కానీ ఇది కొంతమందిలో తొందరగా అయిపోతుంది, కొంతమంది లేటుగా అవుతుంది, కొంతమందికి అలా అవ్వకుండా కూడా ఉండొచ్చు కొంతమందికి. యా, ఇది అవ్వడానికి అసలు మన మెయిన్ కారణాలు ఏంటి? మెయిన్ కారణం ఏంటంటే మెలనిన్ ప్రొడక్షన్ ఎప్పుడు అయిపోతుందో అప్పుడు మనకు గ్రే హెయిర్ అనేది. ఈ మెలనిన్ ప్రొడక్షన్ అనేది దేని దేని కారణాల వల్ల మెలనిన్ ప్రొడక్షన్ అనేది అయిపోతూ ఉంటుంది. ఫస్ట్ రీజన్ ఏంటంటే ఒకటి జెనెటిక్ ప్రాబ్లం. అంటే మన వంశపారంపర్యంగా, అంటే మన తల్లిదండ్రుల వాళ్ళకు వైట్ హెయిర్ ఉంటే మనకు తొందరగా వైట్ హెయిర్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా కొంతమందికి ఇంకా అలాంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా కొంతమందికి వైట్ హెయిర్ వస్తుంది. వైట్ హెయిర్ రావడానికి ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్డు. ప్రతిదానికి ఫుడ్తోనే కనెక్షన్ ఉంటుందండి. యా, ఫుడ్లో మనకి ఏవి ప్రాబ్లమ్స్ వస్తే మనకు వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. మనకు ఫుడ్లో మనం తీసుకోవాల్సింది ఎక్కువ, మనం అంతకుముందు కూడా చాలా వరకు చెప్పుకున్నాం, B12 చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. B12 and D vitamin and iron, zinc, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి నీ బాడీలో తగ్గిపోయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా నీకు గ్రే హెయిర్ అనేది వస్తుంది. ఇవి మనం డైలీ మన లైఫ్లో కంపల్సరీ ఉండాల్సిన ఫుడ్డు. ఓకేనా? దీంతో పాటు ఇంకోటి ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ వల్ల చాలా చాలా వైట్ హెయిర్ అనేది కొంతమందికి, ఇప్పుడు చాలామంది చిన్న పిల్లలు కూడా వైట్ ప్రీ మెచ్యూర్ గ్రే హెయిర్ అంటాం. చిన్న పిల్లలు కూడా వైట్ హెయిర్ వస్తుంది. ఎందుకంటే మన బ్రెయిన్ అనేది మన ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయింది, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయింది, ఎక్కువ ఓవర్ థింకింగ్, ఎక్కువ ఆలోచించడం, దానివల్ల ఏమవుతుందంటే గ్రే హెయిర్ అనేది తొందరగా వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇంకా దీంతో పాటు ఇంకా మనకు గ్రే హెయిర్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఎక్కువ కెమికల్స్ మన హెయిర్కి యూజ్ చేయడం, ఆ కలరింగ్స్ వేయడము, స్ప్రేలు వాడడం, దానివల్ల కూడా మన హెయిర్లో ఉన్న మెలనిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మెయిన్ రీజన్స్ ఇవి.